Welcome to Uma's Kitchen. ఈ పేపర్కు కొంచెం కొద్దిగంతనే ఒక్క చుక్క ఆయిల్ ఇలా రుద్దుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. పిండి వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇలా చేయండి, రౌండ్గా చేసుకోవచ్చు, మనకు కనబడుతుంది కాబట్టి ఈ పేపర్ అయితే. ఇలా ఈజీగా వచ్చేస్తుంది.
మళ్ళీ అది కాలాక తిప్పాలి.
ఇలా తిప్పుకోవాలి. ఇలా ఈజీగా చేసుకోండి. స్టవ్ పెద్దగానే పెట్టుకోవాలి. జొన్న రొట్టె వస్తుందో రాదో, ఎలా చేయాలని భయపడకుండా ఇలా చేసుకోండి. ఈజీ ప్రాసెస్. ఎలా ఉందో కామెంట్ చేయండి.